ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన రామబాణం లాంటి ఉపాయం తెలుసుకుందాం. రామబాణం అంటే తిరుగులేనిది. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఫలితం కూడా అంతే అద్భుతంగా వస్తుంది. ఈ అద్భుతమైన ఉపాయం ఎవరైతే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మేము అనేక సమస్యలు ప్రస్తుతం ఎదుర్కొంటున్నాం, మా నిత్య జీవితం ఎన్నో ఇబ్బందులు పాలవుతుంది, ఇప్పుడు మాకు ఆర్థికంగాను మానసికంగాను ఆరోగ్యపరంగా భయం కలుగుతుంది, ఏమైపోతామో అన్న మానసిక స్థితిలోకి వచ్చేసాం, మేము బయటపడాలి. అలాగే కొంతమంది మిత్రులు మా మీద ప్రయోగాలు జరిగాయండి, తంత్ర ప్రయోగం జరిగింది, మంత్రప్రయోగం జరిగింది, మా చుట్టూ ఉన్నవారు మమ్మల్ని ఏదో చేసేశారు అని మానసికమైన పరిస్థితిలో ఉన్నవారు కూడా ఈ ప్రయోగాన్ని చేయవచ్చు. అలాగే చాలామంది అసలు మా అదృష్టం బాగాలేదండి, మేము ఏం చేసినా కలిసి రావడం లేదు, పెట్టుబడి పెడుతున్నాము, ఒక్క రూపాయి వెనక రావడం లేదు, మమ్మల్ని దౌర్భాగ్యం వెంటాడుతుంది అనేవారు కూడా నిర్భయంగా చేయవచ్చు. ఆ దౌర్భాగ్యాన్ని కూడా తొలగించుకోగలిగే తేలికైన రామబాణం లాంటి ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. ఎటువంటి ఆహార నియమావళి అంటే ఆహార నియమాలు ఏమీ లేవు. అలాగే మైలు సంబంధించి అంటే ఏదన్నా చనిపోయి ఉన్నా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు కల్లుప్పు, సముద్రపు ఉప్పు, అదే రాతి ఉప్పు, దొడ్డుప్పు, మెత్తటి ఉప్పు మాత్రం వాడకూడదు, పంచదార, అలాగే ఒక కాపర్ గ్లాసు అంటే రాగి గ్లాసులో నీరు కావాలి. ఈ ఉపాయాన్ని ఆదివారం నాడు సాయంత్రం 5 నుండి రాత్రి 12లోపు చేయాలి. మీరు ముందుగా ఇవన్నీ రెడీ చేసుకోండి. మీరు సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయాలి. ఈ ఉపాయం చేయడం వల్ల ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ధనానికి సంబంధించిన ఏదైతే ఇబ్బందులు, దౌర్భాగ్యం అంటే కలిసి రావడం లేదు, కలిసి రావడం లేదనేవారు ఖచ్చితంగా చేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే సమస్యలు, ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉన్నా ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా కూడా ఆ సమస్యల నుంచి కూడా బయటపడే మార్గం మీకు తెలుస్తుంది. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి పోస్టు కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ సబ్స్క్రిప్షన్ బాక్స్లో నేను ఏదైనా ఒక వీడియో షేర్ చేస్తే అది మీకు ఆ బాక్స్లోకి వస్తుంది. నేను చాలా వీడియో షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఎవరైనా సరే సబ్స్క్రిప్షన్ బాక్స్లో చూడండి. మీరు ఏదైనా సరే అంటే మీకు ఉన్న సమస్యకు సంబంధించి రకరకాల సమస్యలకి వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను.
ప్రతిదీ కూడా మీరు ఏదైతే చూడగలుగుతారో చూడండి, చేయగలిగేదాన్ని మాత్రమే చేయండి. సగం చేసి ఏది వదిలేయద్దు. నాకు ఈ వస్తువు దొరకలేదండి, వేరే వస్తువు దొరికింది దాంతో చేయవచ్చా, చేయమాకండి. ఈ ఉపాయాలకి పదార్థము, సమయము చాలా ఇంపార్టెంట్, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మన మనసులో బలమైన సంకల్ప స్థితి ఉండాలి. ఖచ్చితంగా నాకు ఫలితం వస్తుంది అన్న భావంతో చేయాలి. అలా నమ్మకం లేనివారు, ఇలాంటి వాటి మీద విశ్వాసం లేనివారు పొరపాటున చూడవద్దు, చేయవద్దు. ఎందుకంటే మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. అలాగే మీరు మళ్ళీ సగం చేసి నాకు రాలేదు, ఈ పదార్థం కాదు ఇంకొక పదార్థం చేయొచ్చా, ఇలాంటివి అడగడం మానేయండి. ఎందుకంటే దానివల్ల మీ సమయం వృధా, ఫలితం రాకపోగా ఇంకా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ పదార్థము, సమయము మీకు వీలైతేనే చేయండి. మీరు ఈ ఉపాయాన్ని ఆదివారం సాయంత్రం 5 నుండి 12 లోపు చేయాలి. ఏదైనా ఒక బౌల్ తీసుకోండి. దానిలో మీరు సమానంగా ఉప్పు, పంచదారని, నేను ఒక స్పూను పంచదార వేశాను, ఒక స్పూను ఉప్పు వేశాను. దీన్ని మీరు ఒక బౌల్ తీసుకోండి. ఇది ఏదైనా ప్లాస్టిక్ అయినా స్టీల్ అయినా ఏదైనా పర్వాలేదు. తర్వాత మీరు కుడి చేత్తో దీన్ని కలపండి. కలిపిన తర్వాత మీరు ఏదైనా ఒక గదిలో, మీ ఇంట్లో ఒక గదిలో మీ ముఖం ఉత్తరం వైపు పెట్టి కూర్చుండి. కుర్చీలో కూర్చోవచ్చు, మంచం మీద మాత్రం కూర్చోకూడదు. ఏదైనా గదిలో మీ ముఖం ఉత్తరం వైపు ఉండాలి. మీ ముందు ఒక రాగి గ్లాసులో, కాపర్ గ్లాసులో నీరు తీసుకొని ఎదురుగా పెట్టుకోండి. మీరు కింద ఒక క్లాత్ వేసుకోవచ్చు, కుర్చీలో అయినా కూర్చోవచ్చు, కిందైనా కూర్చోవచ్చు. మీ ముఖం మాత్రం ఖచ్చితంగా ఉత్తరం వైపు ఉండాలి. మీ చేతిని ఇలా ఇందులో వేసుకొని ఉప్పుని పంచదార రెండు కలిపిందాన్ని ఇలా మీ కుడి చేతిలో పట్టుకొని గట్టిగా పిడికిలు ముయ్యాలి. తర్వాత ఒక మంత్రాన్ని 2 నిమిషాల సేపు జపించాలి. దీనికి గురుపదేశంతో పని లేదు, చాలా తేలికైన మంత్రం. మంత్రం వచ్చేసి ఓం శ్రీం మహాలక్ష్మి ఆగచ్చ ఆగచ్చ స్వాహ. ఓం శ్రీం మహాలక్ష్మి ఆగచ్చ ఆగచ్చ స్వాహ. ఈ మంత్రాన్ని మీరు 2 నిమిషాల సేపు జపం చేయాలి. ఈ పిడికిలు మాత్రం గట్టిగా పట్టుకునే ఉండాలి. 2 నిమిషాలు మంత్రం జపించిన తర్వాత మీ చేతిలో ఉన్న ఉప్పుని పంచదారని మీ ముందు పెట్టుకున్న ఈ రాగి గ్లాసులో ఇలా వేసేయండి. ఇలా వేసేయండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ చేతిని కడుక్కోండి. వెళ్ళి కడుక్కుని వచ్చిన తర్వాత ఇది పక్కన అలా ఉంచండి. ఇది మీరు ఆదివారం సాయంత్రం 5 గంటల దగ్గర నుంచి 12 గంటల లోపు చేయవచ్చు. మీరు ఎప్పుడైతే పడుకోవడానికి వెళ్తారో, మీరు మంచం మీద పడుకోవడానికి వెళ్తారు కదా, మీరు మంచం మీద పడుకున్నా, కింద పడుకున్నా, ఎక్కడ పడుకున్నా మీరు ఆ గదిలో దీన్ని ఒక పక్కన పెట్టండి. మీ మంచానికి ఒక పక్కన ఒక టేబుల్ మీద కానీ స్టూల్ మీద కానీ పెట్టండి. దీని మీద ఎలాంటి మూత పెట్టవలసిన అవసరం లేదు.
మీరు పడుకునే ముందు మాత్రమే పెట్టుకోవాలి, తలకి దగ్గరగా, అంటే మరీ దగ్గర కాదు, మీ చేతుల దగ్గర తగిలే విధంగా కాకుండా పక్కన పెట్టుకోండి. తర్వాత మీరు ఈ గ్లాస్ని రాత్రి మొత్తం కూడా మీ పడుకునే ప్రదేశంలోనే ఉంచాలి, తగలకుండా పెట్టుకోండి. ఉదయం రెండవ రోజు అంటే సోమవారం నాడు మీరు నిద్రలేచిన తర్వాత చక్కగా స్నానాది కార్యక్రమాలు ముగించుకొని ఈ నీళ్ళని ఏదైనా చెట్టు మొదల్లో పోసేయండి. పెద్ద చెట్టు ఉంటాయి కదా, కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు, అలాగే మనకి ఇంకా పెద్ద చెట్లు అంటే వేప చెట్టు, ఇంట్లో ఉండే పెద్ద చెట్లు పోయండి. కుండీల్లో మాత్రం పోయవద్దు. ఒకవేళ మాకు వీలు లేదండి, మేము అపార్ట్మెంట్లో ఉంటాము, చెట్లు లేవు, బయట ఎక్కడైనా పోయవచ్చా? అపార్ట్మెంట్ కింద ఎక్కడైనా అవకాశం ఉంటే పోయండి. అవకాశం లేకపోతే మీరు దీన్ని షింక్లో పోసేయండి. మీరు దీన్ని ఇలా 5 వారాలు అంటే 5 ఆదివారాలు ఈ ఉపాయాన్ని చేయాలి. ఇదే విధంగా మీరు మధ్యలో నెలసరి వచ్చిందనుకోండి, అంటే ఆడవారికి ఒక వారం చేశారు, రెండో వారం నెలసరి వచ్చింది, ఆ వారం ఆపేసి మిగతా వారం చేయవచ్చు. మీ ఇంట్లో 10 మంది సభ్యులు ఉన్నారు, 10 మందికి సమస్యలు ఉన్నాయి, 10 మంది సపరేట్ సపరేట్గా చేసుకోవాలి. ఇది స్నేహితుల కోసం చేయడానికి లేదు, పిల్లల కోసం తల్లిదండ్రులు చేయడానికి లేదు, ఎవరికి వారు చేసుకోవాల్సిన ఉపాయం. ఎవరైతే దౌర్భాగ్యం వెంటాడుతుంది, ధన సమస్యలు, మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇబ్బంది పడుతున్నారో ఎవరికి వారు చేసుకోవాల్సిన ఉపాయం. ఈ ఉపాయం రామబాణం లాంటి ఉపాయం. అంటే ఈ పదాన్ని ఎందుకు వాడని చెప్తాను, రామబాణానికి ఎదురులేదు. ఈ ఉపాయం చేయడం వల్ల సమస్యల నుంచి బయటపడే మార్గం ఖచ్చితంగా తెలుస్తుంది. అలాగే అనేక సమస్యలు, ఒకటని కాదు, మీరు ఏ సమస్య అయినా సరే, కోరికలు కాదు సమస్యలు, ఆ సమస్యల నుంచి బయటపడతారు. అప్పులు చేశారు, తీర్చలేకపోతున్నారు, మీరు ఏదో ఎవరికో అడ్డు ఉన్నారు డబ్బులు పాయింట్ ఆఫ్ వ్యూలో, వాడి పారిపోయాడు, మీరు కట్టవలసి వచ్చింది, అది కూడా సమస్య. ఇలాంటి వాటి నుంచి బయటపడతారు. దౌర్భాగ్యం మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఉంటే తొలగిపోతుంది. ఆర్థిక కష్టాలు తగ్గిపోతాయి. అదృష్టం మీతో పాటు ఉంటుంది. ఇది మీరు 5 వారాలు చేస్తే, మీరు 3 వారాలు చేసామండి అవ్వలేదు, ఎలాంటి ఉపయోగం ఉండదు. తర్వాత అయినా సరే మీరు కంటిన్యూగా మీరు చేయవచ్చు. ఆడవారికి మాత్రమే, మగవారు ఏదైనా మధ్యలో ఆటంకం వచ్చింది చేయలేదు, మళ్ళీ 5 వారాలు చేయాల్సిందే. ఇది మాత్రం గుర్తుంచుకోండి, కంటిన్యూ 5 వారాలు చేయాలి. మిత్రులారా.